రాష్ట్రంలోని అన్ని సంక్షేమ హాస్టళ్లు, గురుకుల పాఠశాలల్లో కామన్ డైట్ ప్రారంభమైంది. ఆయా ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు ప్రారంభించారు. ఈ క్రమంలోనే మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్లోని జ్యోతిబాపులే బాలికల పాఠశాలలలో కూడా కామన్ డైట్ ను ప్రారంభించారు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. విద్యార్థులతో సహపంక్తి భోజనం చేశారు. విద్యార్థుల సంక్షేమమే తమ ప్రభుత్వ ధ్యేయమంటున్న ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో మా ప్రతినిధి సాగర్ ఫేస్ టు ఫేస్.
విద్యార్థుల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఏదైతే గురుకులాలు ఆయా పాఠశాలలకు సంబంధించిన విద్యార్థులకు డైట్ కాస్మోటిక్ ఛార్జీలను అయితే పెంచింది. ఈ డైట్ కాస్మోటిక్ సంబంధించి నేటి నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. ఇదే విషయానికి సంబంధించి ఇప్పటికే కూడా ఆయా నియోజకవర్గాల్లో కానీ మంత్రులు తర్వాత ఎమ్మెల్యేలు కూడా గురుకులాలకు సంబంధించి వెళ్ళి అక్కడ విద్యార్థులతో సహపంక్తి భోజనాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మనతో పాటు ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గంలోని భూత్పూర్లో అయితే ఉన్నాం. భూత్పూర్ దేవరకద్ర ఎమ్మెల్యే మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, కాస్మెటిక్స్ తర్వాత డైట్కి సంబంధించి ఛార్జీలు అవి ఏ విధంగా ఉన్నాయి అసలు విద్యార్థులకు సంబంధించి?
గత ఎయిట్ ఇయర్స్గా గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిన రెసిడెన్షియల్ హాస్టల్స్ను హాస్టల్స్ విషయంలో, స్టూడెంట్స్ విషయంలో మేము ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఎట్ ఏ టైం ఒక ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది. అదేవిధంగా at a time cosmetic charges కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ పెంచి ఈరోజు ఒక common diet common diet programme ఈరోజు నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున నేను అంటే ఎమ్మెల్యేలము, మినిస్టర్స్, అదేవిధంగా ముఖ్యంగా స్వయాన ముఖ్యమంత్రి గారే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ పెంచిన డైట్ ఛార్జెస్తో పాటు మేము డైనింగ్ హాల్లో ఒక డైట్ మెనూను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డైట్ ఆ మెనూలో ఏ రోజు ఏం డైట్ అందించాలి, న్యూట్రిషన్స్ అంటే స్టూడెంట్స్ సంబంధించిన న్యూట్రిషన్ ఫుడ్ ఏ విధంగా ఉండాలనే దాని మీద ఒక నిపుణులతోన అంటే ఎక్స్పర్ట్స్ ఏదైతే న్యూట్రిషనిస్టులు ఉంటారో వాళ్ళతో ఒపీనియన్స్ తీసుకొని ఆ డైట్ మెనూ ప్రిపేర్ చేయడం జరిగింది. దాని ప్రకారమే ఎవ్రీడే మేము ఫుడ్ అందించబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
అన్న, ఏదైతే మక్తల్ కానీ ఇతర ప్రాంతాలకు సంబంధించి కూడా విద్యార్థులు అస్వస్థ గురైన ఘటనలు అయితే చాలా వరకు పునరావృతమైనాయి. ఇప్పటి నుంచి ఎలా దీనికి సంబంధించి ఎలా మానిటరింగ్ చేస్తారు?
తప్పకుండా దీని మీద ఈ మానిటరింగ్కి సంబంధించి ఒక ఫుడ్ టాస్క్ ఫోర్స్ కమిటీ వేయడం జరిగింది. ఆ టాస్క్ ఫోర్స్ కమిటీ నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఎక్కడ లోపాలు లేకుండా, ముఖ్యంగా ఫుడ్ విషయంలో ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యేక శ్రద్ధతో ఈ టాస్క్ ఫోర్స్ కమిటీ వేయడం జరిగింది. వాళ్ళకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు నిరంతర పర్యవేక్షణ ఉండాలి, ఎలాంటి లోపాలు లేకుండా రైస్ విషయంలో కానీ ఎక్కడ ఫుడ్ అందించడంలో కానీ ఎప్పటికప్పుడు డైలీ బేసిస్లో చెక్కింగ్ ఉండాలి కంపల్సరీ ఫుడ్ విషయంలో, హాస్టల్స్ విషయం హాస్టల్స్లలో. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో హాస్టళ్లలో చదువుకుంటున్న పిల్లలు వాళ్ళు మన పిల్లలు, వాళ్ళ బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి మనం ఒక బాధ్యతాయుతంగా ఉండి వాళ్ళకు నాణ్యమైన ఫుడ్ అందించడంతో పాటు నాణ్యమైన విద్యను కూడా అందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు.
గతం కంటే ఈసారి ఎట్లా ఉన్నాయన్న కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు గతంలో ఎంత ఉండే, ఇప్పుడు ఎంత పెరిగినాయి?
గతంలో డైట్ ఛార్జెస్ మీకు తెలుసు, గతంలో ఉన్న diet charges seventy five rupees ఉన్నది ఈరోజు అంటే ఫార్టీ పర్సెంట్ పెంచడం జరిగింది. సో అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ గతంలో సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటే టూ సెవెంటీ ఫైవ్ అంటే two hundred rupees diet charges పెంచినామంటే ఒకసారి ఆలోచించండి, two hundred percent diet charges పెరిగినాయి. సో అదే ఫుడ్ విషయంలో కానీ కాస్మెటిక్స్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే అంత పెంచుతారని కూడా. కానీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏవి కొనాలన్న రేట్స్ అయి ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టు ఈరోజు ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. సో దాని పట్ల అందరూ కూడా ఈవెన్ స్టాఫ్ తర్వాత స్టూడెంట్స్ అందరూ కూడా everybody is happy about that.
మనతో పాటు కూడా విద్యార్థులు ఉన్నారు, విద్యార్థులు భోజనం చేస్తున్నారు. చూద్దాం, అడుగుదాం. అమ్మ, ఎట్లా ఉంది కాస్మెటిక్ ఈ డైట్ ఛార్జీలు పెంచారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది సార్. అంటే ముందు ఉన్నప్పుడు సరి సరిపోకుంటుండే, ఇప్పుడైతే బాగుంది సార్. డైట్.
ఫుడ్కు సంబంధించి బాగా పెడుతున్నారా మెనూలో? రోజు మెనూ ప్రకారం పెడుతున్నారా?
ఎస్ సార్, మెనూ ప్రకారమే పెడుతున్నాను.
రైట్, మొత్తానికైతే కూడా నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా కూడా ప్రభుత్వం ప్రధానంగా కూడా విద్యార్థుల సంక్షేమమే కూడా ప్రధాన లక్ష్యంగా కూడా పనిచేస్తుందంటూ దేవరకద్ర ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, మహబూబ్ నగర్ నుండి.